కుషులు ఇట్లా ఓసారా.
ఏంటమ్మా ఆడుకుంటుంటే?
కొట్టుకెళ్ళి పాల ప్యాకెట్ తీసుకురా అమ్మ కొంచెం. మరే ఎడం చేతి పక్కన్న కొట్టుకెళ్ళకు, కుడి చేతి పక్కన్న కొట్టుకే వెళ్ళు. ఆ ఎడం చేతి పక్కన్న కొట్టోళ్ళు బాగా బలిసిపోయారు అత్తయ్య గారు, కొత్త బండి కూడా కొనేసుకున్నారు. సరేనా? ఇది కూడా డబ్బులు.
ఓకే అమ్మా.
A few moments later.
అమ్మా, నాకు రైట్ ఏదో లెఫ్ట్ ఏదో తెలియట్లేదు.
ఒరే ఇట్రారా, నేను నీకు చెప్తా.
వచ్చిండా సైంటిస్ట్?
ఎరా, ఇది కూడా తెలియపోతే ఎలారా? ఏది కూడా ఏది ఎడమో నేను చెప్తాను, ఇప్పుడు ఎప్పటికైనా గుర్తుంచుకో నువ్వు, ఓకేనా?
చూడవే నా కొడుకు ఎంత తెలివిగా చెప్తాడో.
This is my right, this is my left. Yes, ఇప్పుడు నీకు చేయి మీద రాస్తాను రా, ఏది కూడా ఏది ఎడమో. This is right, your right, కుడి. This is your left, ఎడమా.
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న?
Right, your right, కుడి. This is your left, ఎడమ.
ఎప్పటికీ మర్చిపోకూడదు ఇంకా, ఓకేనా? ఇది పిల్లలకి చెప్పే విధానం.
ఈ మ్యాటర్ నాకు మాత్రం తెలుసు. వీడి గురించి చెప్పి చెప్పి నాలుకంత ఎండిపోయింది, కానీ ఎవడు నమ్మడు.